As I kneel before you and I see your smiling face, every thought, every word is lost in your embrace.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పరిశుద్ధ స్వరాన్ని ఆలకించి ప్రతిరోజు జపమాలను జపిస్తున్నటువంటి మంచి మనస్సు కలిగినటువంటి మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. జరిగిన ఒక ఉదంతాన్ని మీతో పంచుకుంటాను. ఫాదర్ జాన్ అనే డొమినికన్ సభకు చెందినటువంటి ఒక గురువు గారి జీవితంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఫాదర్ జాన్ గారు తపస్సు కాలంలో ప్రసంగాలు చెప్పడానికి అరాగన్ అనే ఒక ప్రాంతానికి వెళ్ళారంట. అయితే ప్రసంగం చెప్తున్న ఆ ప్రాంతంలో ఒక యవ్వన స్త్రీ సైతాను చేత ఆవహింపబడి కేకలు వేస్తూ, గోల చేస్తూ, నానా బీభత్సాన్ని సృష్టిస్తూ, గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంటే ఆ యవ్వన స్త్రీని ఫాదర్ జాన్ గారి దగ్గరికి ప్రార్థన చేయించడానికి తీసుకుని వచ్చారు. ఫాదర్ జాన్ గారు ప్రార్థన చేసి శత విధాలుగా ప్రయత్నించి ప్రయత్నించి విఫలమైపోయారు. చివరికి ఫాదర్ జాన్ గారు చేసేది ఏమీ లేక తన చేతిలో ఉన్నటువంటి జపమాలను సైతాను చేత ఆవహింపబడినటువంటి ఆ అమ్మాయి మెడ చుట్టూ కూడా వేశారు. మెడ చుట్టూ ఎప్పుడైతే ఫాదర్ జాన్ గారు ఆ అమ్మాయి మెడ చుట్టూ ఈ జపమాలను వేశారో ఆమె కేకలు వేస్తూ, తీసేసేయ్, ఇది తీసేయ్, ఈ జపమాలలో ఉన్నటువంటి పూసలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, నాకు గుచ్చుకుంటున్నాయి, నాకు చాలా ఇబ్బందిగా ఉందని పెద్ద కేకలు వేస్తే పాపం ఆ అమ్మాయి పడుతున్న బాధ చూసి ఫాదర్ జాన్ గారు జాలి వేసి ఆ అమ్మాయి మెడలో వేసినటువంటి జపమాలను తీసేసి తన ఇంటికి వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్ళిపోయి ఆ రోజు రాత్రి ప్రార్థనలన్నీ అయిపోయిన తర్వాత ఫాదర్ జాన్ గారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆయన తన గదిలో పడుకుంటూ ఉండగా ఒక పెద్ద దయ్యాల గుంపు ఫాదర్ గారి గదిలోకి వచ్చేసిందంట. ఆ దయ్యాల గుంపు ఫాదర్ గారు ఉన్న గదిలోనికి వచ్చి కోపంతో అతని మీదకు దాడి చేస్తూ నానా బీభత్సాన్ని, ప్రళయాన్ని ఫాదర్ గారి గదిలో సృష్టిస్తూ ఉంటే వెంటనే ఫాదర్ గారు తన మంచం పక్కన ఉన్నటువంటి జపమాలను తీసుకొని తల్లిని ప్రార్థించి ఆ దయ్యాలన్నింటినీ కూడా తన గదిలో నుంచి పారద్రోలారంట.
ఈ రాత్రంతా ఇలా గడిచింది. మర్నాడు మరలా ఫాదర్ జాన్ గారు ప్రసంగం చెప్పడానికి దేవాలయానికి వెళ్తుంటే, ఇంతకుముందు సైతాను చేత ఆవహింపబడి తీసుకుని వచ్చారు కదా ఆ యవ్వన స్త్రీ, మరలా ఇంకా ఆ యవ్వన స్త్రీని సైతానులు దయ్యాలు ఆవహిం ఆవహించబడి ఇంకా ఆ స్త్రీ, ఆ యవ్వనస్తురాలు అక్కడే కూర్చుని ఉందంట. అయితే గుడిలోనికి వెళ్తున్న ఫాదర్ జాన్ గారి వైపు సైతాను ఆవహింపబడినటువంటి ఆ యవ్వనస్తురాలు వెటకారంగా చూస్తూ, ఆమె లోపల ఉన్న దయ్యాలు ఫాదర్ గారిని చూస్తూ ఇలాగన్నాయంట, నిన్న రాత్రి నీ చేతిలో గనక జపమాల లేకపోయి ఉంటే నీ సంగతి తేల్చేసేవాళ్ళం అని. ఏమంటున్నాయి దయ్యాలు? ఓయ్ ఫాదర్, నిన్న రాత్రి నీ గదిలో నీ చేతిలో జపమాల గనక లేకపోయి ఉంటే నీ సంగతి నిన్న రాత్రే తేల్చేసేవాళ్ళమి అని హెచ్చరిస్తూ ఉంటే, ఓహో, ఈ దయ్యాలు భయపడేది నాకు కాదు, నా అంగీకి కాదు, నా చేతిలో ఉన్న జపమాలకు, అందులో ఉన్న శక్తికి అని మరొక్కసారి ఇంతకుముందు అయితే ఆ అమ్మాయి మెడ చుట్టూ జాలిపడి తీసేసిన ఆ జపమాలను మరలా ఫాదర్ గారు వెంటనే ఆ అమ్మాయి చుట్టూ వేసి, యేసు నామములో జపమాల శక్తి ప్రభావంలో సైతాను శక్తులారా ఈ అమ్మాయిని విడిచి వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించగానే సైతాను గుంపంతా కూడా ఆ ఆ స్త్రీని విడిచిపెట్టి పారిపోయేంట. ఆ యవనస్తురాలు పరిపూర్ణమైనటువంటి స్వస్థత పొంది సైతాను బంధనాల నుంచి విడుదల పొందిందంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇది ఫాదర్ జాన్ అని డొమినికన్ సభకు చెందిన గురువు తనకు జరిగినటువంటి అనుభవాన్ని మనతో ఎలా పంచుకుంటున్నారు. జపమాల ఒక ఆయుధం, ఒక ఖడ్గం, సైతాను శక్తులకు వ్యతిరేకంగా పోరాడే శక్తి కలిగినటువంటిదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. జపమాల చెప్పేవారి చేత దేవుడు ఇచ్చినటువంటి ఆయుధము జపమాల. ఇది ఒక ఖడ్గం, ఈ జపమాలే ఒక జయమాల అన్న సంగతి గుర్తించుకుంటూ మనము సైతము దేవుడిచ్చినటువంటి ఈ ఆయుధాన్ని, మరియ తల్లి మనకిచ్చినటువంటి ఈ ఆయుధాన్ని మనము చేతబూని మనం మెడలో ధరించుకోవడం మాత్రమే కాదు, ధరించిన దాన్ని ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా అనేక దురాత్మల నుంచి దేవాది దేవుడు మనలను, మన కుటుంబాన్ని, ఏ వ్యవస్థలైతే ఏ ప్రభుత్వాలైతే పాడైపోతున్నాయని మనం భావిస్తున్నామో ఆ వ్యవస్థల నుంచి, ప్రభుత్వాల నుంచి, ఆ సంఘాల నుంచి దేవాది దేవుడు సైతాను శక్తులను పారద్రోలి మనకు మన కుటుంబానికి విమోచన ప్రసాదింతురుగాక. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.